మూడుముళ్ల బంధం episode 536. Hello friends, story ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్, వసుధార ఇద్దరు వెనక సీట్లో కూర్చుంటే విలియమ్స్ కారు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. వసుధార విరాజ్ షోల్డర్పై పడుకుని విరాజ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. విరాజ్ ఫేస్ కూడా చాలా డల్గా ఉంటుంది. అలాగే విండోలో నుండి బయటకు చూస్తూ ఉంటాడు. ఇండియాకి వెళ్ళడం ఇష్టం లేదని ఒక్కసారి చెప్పొచ్చు కదా వస్తారా? ఇప్పుడే ఈ క్షణమే నిన్ను వెనక్కి తీసుకుని వెళ్ళిపోయేవాడిని. కానీ నీకు ఇక్కడ ఇష్టం లేకుండా నిన్నుంచడం నాకు ఇష్టం లేదు. అందుకే నాకు ఇష్టం లేకపోయినా నిన్ను ఇండియాకి పంపిస్తున్నాను అని ఆలోచిస్తూ ఉంటాడు. వసుధార మనసులో ఇక్కడే ఉండిపోమని ఒక్కసారి అడగొచ్చు కదా విరాజ్ సార్, నన్ను ప్రేమిస్తున్నానని ఒక్కసారి నాకు చెప్పొచ్చు కదా, ఎందుకు మీ మనసులో మాట నాకు చెప్పడం లేదు? కనీసం నన్ను మీతో పాటు ఉండిపోమని ఒక్క మాటైనా అడిగితే ఇక్కడే ఉండిపోయేదాన్ని కదా. మళ్ళీ నేను మీ దగ్గరుంటే ఎక్కడ మీరు నా గురించి ఆలోచిస్తూ ఆఫీస్ వర్క్ని నెగ్లెక్ట్ చేస్తారేమోనని భయంతో మీ నుండి దూరంగా వెళ్ళిపోతున్నాను. కానీ నాకు ఇక్కడ నుండి అస్సలు వెళ్ళాలని లేదు అని విరాజ్ వైపు చూస్తూ విరాజ్ సార్ అని పిలుస్తుంది. వసుధార పిలుపుకి విరాజ్ వసు వైపు చూసి చెప్పు వసు అని అనగానే వసుధార తన సీట్లో నుండి లేచి విరాజ్ బడిలో కూర్చుని విరాజ్ గుండెలపై తలపెట్టుకుని కళ్ళు మూసుకుంటుంది. తనని మిస్ అవుతుందని విరాజ్కి అర్థమవుతుంటే అలాగే వసుధార చుట్టూ చేతులు బిగించి ఫ్రంట్ విలియమ్స్ ఉండడం వలన మిడిల్లో కర్టెన్తో క్లోజ్ చేస్తాడు. ఇంకా లొకేషన్కి వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది సార్ అని అనగానే ఇంకో హాఫ్ అన్ అవర్లో వెళ్తాం బస్సు అని విరాజ్ చెప్పగానే వసుధార అలాగే విరాజ్ కాలర్ పట్టుకుని కళ్ళు మూసుకుంటుంది. విరాజ్ కూడా వసుధార స్పర్శని ఫీల్ అవుతూ వసుధార తలపై తన తలని ఉంచి అలాగే ఉండిపోతాడు. అటు నుండి వంశీని తీసుకుని వైష్ణవి, విక్రమ్ ఇద్దరు కూడా లొకేషన్కి చేరుకుంటారు. విక్రమ్ వంశీతో తను ఎక్కువసేపు నిలబడడం కరెక్ట్ కదని తనని చాపర్లో రెస్ట్ తీసుకోమని చెప్పడం వలన వైష్ణవి వంశీని తీసుకుని ఫ్లైట్ దగ్గరికి వెళ్తుంది. వైష్ణవి వంశీని ఫ్లైట్లో ఉన్న స్పెషల్ రూమ్లోకి తీసుకుని వెళ్ళి అక్కడ తనని రెస్ట్ తీసుకోమని చెప్పి మళ్ళీ విక్రమ్ దగ్గరికి వస్తుంది. ఇంకా వీళ్ళు రాలేదేంటి విక్కీ అని వైష్ణవి అంటుంటే, పర్వాలేదు వైషు, నీకు విరాజ్ గురించి తెలిసిందే కదా, నాకెందుకో అనవసరంగా వసుధారని మనతో పాటు రమ్మన్నావేమోనని అనిపిస్తుంది. విరాజ్ నా గురించి ఏమనుకున్నాడో ఏంటో, కానీ ఆఫీస్లో వర్క్ పెండింగ్ ఉండడం వలన వసుధారని పంపించమని అడిగాను, కానీ ఇప్పుడెందుకో మనసేమీ బాగోలేదు అని అనగానే, పర్వాలేదు విక్కీ, ఇంకొక 1 వీక్లో మళ్ళీ విరాజ్ ఇండియాకి వచ్చేస్తాడు కదా, ప్రాబ్లం ఏముండదు. ఇంతలో వస్తాన్ని మనం జాగ్రత్తగా చూసుకుందాము, నువ్వు ఫీల్ అవ్వకు సరేనా అని అనగానే ఇంకా విక్రమ్ మౌనంగా ఉండిపోతాడు.
విరాస్ వాళ్ళ కారు విక్రమ్ పెట్టిన లొకేషన్కి చేరుకుంటారు. విలియమ్స్ విరాస్తో సార్ లొకేషన్ వచ్చింది అని చెప్పగానే వసుధారికి ఒక్కసారిగా హార్ట్ బీట్ చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది. సరే నువ్వు వెళ్ళు, నేను వసుని తీసుకుని వస్తాను అని చెప్పగానే విలియమ్స్ కారు దిగుతాడు. విరాస్ వసు వైపు చూస్తూ వసు అని ప్రేమగా పిలిచేసరికి వసుధార తలపైకెత్తి విరాస్ వైపు చూస్తుంది. విక్రమ్ వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. వెళ్దామా అని అనగానే వసుకి వెంటనే కళ్ళల్లో నుండి నీళ్లు వస్తుంటే విరాస్ చెంపల్ని పట్టుకుని మీరు జాగ్రత్తగా ఉండండి విరాస్ సార్ అని అనగానే విరాస్ చిన్నగా స్మైల్ ఇస్తాడు. వెంటనే వసుధార విరాస్ నుదుటిన ముద్దు పెట్టుకుంటుంది. తర్వాత చెంపలపైన కళ్ళపైన ముద్దు పెట్టుకుంటూనే విరాస్ ఆశ్చర్యంగా వసు వైపు చూస్తాడు. తర్వాత విరాస్ పెదవుల దగ్గరికి తన పెదవులని తీసుకుని వెళ్ళి నాకు ముద్దు పెట్టుకోవడం రాదు విరాస్ సార్, ప్లీజ్ మళ్ళీ మీరు వచ్చే వరకు మీ జ్ఞాపకాలతో నేను గడిపేస్తాను అని అనగానే విరాస్ నెమ్మదిగా వసు పెదవులని అందుకుని కొంత సమయం తర్వాత వసుధారిని వదిలి తన గుండెలకి హత్తుకుంటూ జాగ్రత్త వసు అని చెప్తాడు. తర్వాత వసు విరాస్ ఇద్దరు కూడా కారు దిగి విక్రమ్ వాళ్ళ దగ్గరికి వస్తారు. విరాస్ విక్రమ్తో మాట్లాడుతూ ఉంటాడు. వసుధర విలియమ్స్ దగ్గరికి రాగానే విలియమ్స్ వసు వైపు చూస్తూ జాగ్రత్త సిస్టర్ అని అనగానే విరాస్ సార్ని జాగ్రత్తగా చూసుకోండి అన్నయ్య, ప్లీజ్, తన పక్కన మీరే ఉంటారు కదా, సార్ కరెక్ట్కి ఫుడ్ తినేటట్టు అన్నీ మీరే దగ్గరుండి చూసుకోండి, మీరేమీ కంగారు పడకండి, నాకు విరాజ్ సార్ గతంతో అస్సలు కొంచెం కూడా పనిలేదు. ఇంకా విరాజ్ సార్ పైన ఆయన అలా అవ్వడానికి కారణం తెలిసి చాలా బాధపడ్డాను. నేను లైఫ్లో ఎప్పుడు కూడా విరాజ్ సార్ని వదిలిపెట్టను. కానీ విరాజ్ సార్ గతం నాకు తెలిసినట్టు మీరు విరాజ్ సార్కి చెప్పకండి, అప్పుడు విరాజ్ సార్ నాతో ఫ్రీగా ఉండలేరు. నేను సార్ని చాలా ప్రాణంగా ప్రేమిస్తున్నాను, నా ప్రాణాన్ని మీ దగ్గర వదిలేసి వెళ్తున్నాను, జాగ్రత్తగా చూసుకోండి అని వసు అనగానే విలియమ్స్ ఎమోషనల్గా వసు చేతులని పట్టుకుని తప్పకుండా సిస్టర్, నాకు మీరు మాటిచ్చారు, నేను మీ సార్ని హ్యాపీగా చూసుకుంటాను, సరేనా మాటిస్తున్నాను అని అనగానే thank you అన్నయ్య, ఇంక నేను వెళ్ళొస్తాను అని చెప్పి విరాజ్ దగ్గరికి వస్తుంది వసు. వైష్ణవి విరాజ్ని చూసి దగ్గరికి వచ్చి త్వరగా వచ్చే ఇండియాకి అని అనగానే విరాజ్ ఓకే అని అంటాడు. వైష్ణవి విరాజ్ని సైడ్ హక్ చేసుకుని టేక్ కేర్ అని అంటుంది. విక్రమ్ విరాజ్ వైపు చూసి నువ్వు వస్తార గురించి టెన్షన్ పడకు ఓకేనా అని అనగానే నువ్వు ఉన్నావు కదా విక్రమ్, నాకు ప్రాబ్లం ఏమీ లేదు అని అనగానే సరే వెళ్దామా అని వైష్ణవితో కలిసి ముందుకు నడుస్తాడు విక్రమ్.
వసు విరాజ్ వైపు చూసి ఒక అడుగు ముందుకు వేయగానే విరాజ్ వసు చేతిని గట్టిగా పట్టుకుంటాడు. వసు వెనక్కి తిరగగానే విరాజ్ వసుని గట్టిగా హగ్ చేసుకుంటాడు. జాగ్రత్తరా, నేను ఎప్పుడు ఫోన్ చేసినా అటెండ్ చేస్తూ ఉండు, అమ్మమ్మని అడిగానని చెప్పు సరేనా? ఎటువంటి ప్రాబ్లం ఉన్నా వెంటనే నాకు కాల్ చెయ్యి, లేకపోతే విక్రమ్కి కాల్ చెయ్యి, జాగ్రత్తగా ఉండు అని అనగానే వసుధారకి ఏడుపొస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ ఓకే విరాజ్ సార్ అని అంటుంది. వైష్ణవి ఫ్లైట్ ఎక్కుతూ వసుధార అని పిలవగానే వసుధార విరాజ్ వైపు చూసి జాగ్రత్తగా సార్ అని ముందుకు నడుచుకుంటూ వెళ్ళి కొంత దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి స్పీడ్గా పరిగెత్తుకుని వచ్చి విరాజ్ని హక్ చేసుకుని విరాజ్ పెదవులపై చిన్నగా ముద్దు పెట్టి అక్కడి నుండి ఫ్లైట్ దగ్గరికి వెళ్ళిపోతుంది. విరాజ్ మాత్రం వెళ్తున్న వసుధార వైపు చూస్తూ ఉంటాడు. వసు ఫ్లైట్ ఎక్కిన తర్వాత విండోలో నుంచి విరాజ్ని అలాగే రెప్పవేయకుండా చూస్తూ ఉంటుంది. ఇంతలో ఫ్లైట్ అనేది టేకాఫ్ అవుతుంది. విరాజ్కి వచ్చేటప్పుడు వసు భయపడడం, తన వడిలో కూర్చోవడం అన్నీ గుర్తుకు రాగానే విరాజ్ పెదవులపైన చిరునవ్వు రాక వసు వైపు రెప్పవేయకుండా చూస్తూ ఉంటాడు. కానీ ఈసారి వసుధారకి విరాజ్ని వదిలి వెళ్ళిపోతున్నానన్న బాధతో తను ఫ్లైట్ టేకాఫ్ అవుతున్న విషయం కూడా గమనించదు. కొద్దిసేపట్లోనే ఫ్లైట్ అనేది టేకాఫ్ అవుతుంది. విరాజ్ మౌనంగా వెనక్కి తిరిగి కారు దగ్గరికి వస్తాడు. విలియమ్స్ కారు డ్రైవ్ చేస్తుంటే విరాజ్ సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. ఎందుకో తన దగ్గర నుండి తన ప్రాణం వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంటే తన మనసుకి చాలా చిరాగ్గా అనిపిస్తుంది. విలియమ్స్ త్వరగా వర్క్ అనేది ఫినిష్ చేసి ఇండియాకి వెళ్ళాలి. వసు లేకుండా ఇక్కడ నేను ఎక్కువ కాలం ఉండలేను, త్వరగా ఆ పని చూడు సరేనా అని అనగానే తప్పకుండా విరాజ్ సార్ అని విలియమ్స్ కార్ని ప్యాలెస్ వైపుకి పోనిస్తాడు. వసుధారకి కళ్ళల్లో నీళ్ళొస్తుంటే అలాగే సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. విక్రమ్ వైష్ణవి ఏదో మాట్లాడుకుంటూ వసు వైపు చూడగానే వసుధార బాధపడడం చూసి వైష్ణవికి వెంటనే వసు చేతిని పట్టుకుని వసుధార ఏమైంది అని కంగారుగా అంటుంది. ఏమీ లేదక్కా, కొంచెం హెడేక్గా ఉంది అంతే అని అనగానే వైష్ణవి కర్చీఫ్ వసుధారకిచ్చి విరాజ్ ఇంకొక 1 వీక్లో ఇండియాకి వచ్చేస్తాడు, నువ్వెక్కువ టెన్షన్ పడకు వసుధార, మేము నీతో పాటు ఉన్నాం కదా అని అనగానే వసుధార చిన్నగా తలూపుతుంది. వసుధారని నార్మల్ చేయాలని విక్రమ్ వైష్ణవి కలిసి వసుధారతో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటే కొంత సమయం తర్వాత వసుధార నార్మల్ అయ్యి వాళ్ళల్లో మాటల్లో పడిపోతుంది. ఇంతలో వంశీ వైష్ణవి వాళ్ళ దగ్గరికి వస్తాడు. వంశీ వస్తాన్ని చూసి ఎవరో అర్థం కాక వైష్ణవి వైపు చూడగానే వైష్ణవి వస్తాన్ని చూపిస్తూ తన పేరు వసుధార, మీ బావ కంపెనీలోనే జాబ్ చేస్తుంది, నాకు తోడుగా ఉంటుందని మేమే అమెరికాకి తీసుకొచ్చాము అని చెప్పగానే అవునా అని వంశీ వసు వైపు చూడగానే వసుధార వంశీ వైపు చూస్తూ హలో అన్నయ్య, ఇప్పుడు మీ హెల్త్ ఎలా ఉంది అని అడుగుతుంది. వంశీ చిన్నగా ఫైన్ అని అంటాడు.
విక్రమ్ వైష్ణవి వాళ్ళతో మనం వెళ్ళేసరికి టుమారో అవుతుంది, కొంచెం సేపు రెస్ట్ తీసుకోండి అని చెప్పగానే వైష్ణవి వంశీని తీసుకుని రూమ్లోకి వెళ్తుంది. ఇంకా విక్రమ్ ఆఫీస్ గురించి వసుధాతో డిస్కస్ చేస్తూ ఉంటాడు. విరాజ్ ప్యాలెస్లో అడుగుపెట్టగానే అప్పటి వరకు ప్యాలెస్లో అంతా వసుధాతో ఉండడం వలన తనకి కొంచెం కూడా నచ్చదు. అలాగే రూమ్లోకి వెళ్ళి వసుధార బెడ్ దగ్గరికి వెళ్ళి బెడ్ మీద కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. త్వరగా పనులన్నీ కంప్లీట్ చేసి వచ్చేస్తాను వసు, నా పక్కన నువ్వు లేకపోవడం నాకు ఒక క్షణం కూడా ఒక యుగంలాగా ఉంది. త్వరగా వచ్చేస్తాన్రా, నీకు ఇష్టం లేకపోతే అస్సలు పంపించేవాడిని కాదు, కానీ నీకు అమ్మమ్మని చూడాలని ఉంది అన్నావు కదా, అందుకే పంపించాను అని వసు ఆలోచనలతో సమయాన్ని గడిపేస్తాడు విరాజ్. అమెరికాలో ఈవినింగ్ ఫ్లైట్ ఎక్కితే ఇండియాలో టైమింగ్ ప్రకారం వాళ్ళు ఇండియా వచ్చేసరికి ఈవినింగ్ అవుతుంది. విక్రమ్ వాళ్ళ ఫ్లైట్ అనేది ముంబైలో రీచ్ అవుతుంది. విక్రమ్ స్టీఫెన్తో వసుధారని తన ఫ్లాట్ దగ్గర దించమని చెప్పగానే స్టీఫెన్ వస్తాన్ని తీసుకుని వసు ఉండే ఫ్లాట్ వైపుకి కారుని పోనిస్తాడు. విక్రమ్ వైష్ణవి వంశీని తీసుకుని ఫామ్ హౌస్ వైపుకి కారుని పోనిస్తాడు. విరాజ్ మార్నింగ్ లేచిన తర్వాత తనకు ఆ రోజు ఆఫీస్లో మీటింగ్ ఉండడం వలన రెడీ అవుతూ ఈ పాటికి వసు వాళ్ళు ముంబైకి చేరుకుని ఉంటారు అని మనసులో అనుకుంటూ తన మొబైల్ తీసుకుని వసుకి కాల్ చేస్తాడు విరాజ్. వసుధార కారులో డల్గా కూర్చునుంటుంది. తన ఫోన్ రింగ్ అవుతుంటే బ్యాగ్లో నుండి మొబైల్ తీసి చూసేసరికి విరాజ్ నెంబర్ కనిపించగానే వసు పెదవులపైన నవ్వొస్తుంది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో విరాజ్ సార్ అని అనగానే విరాజ్కి కూడా వసుధార మాటకి అప్పటి వరకు చాలా చిరాకున్న తన మనసంతా నార్మల్గా మారి హలో వసు, ముంబైకి రీచ్ అయ్యారా అని అంటుంటే వచ్చాం సార్, నేను ఫ్లాట్కి వెళ్తున్నాను, విక్రమ్ సార్ స్టీఫెన్ సార్ని ఫ్లాట్ దగ్గర దించమని చెప్పారు అనగానే అవునా, ఏమన్నా తిన్నావా అని అడుగుతాడు విరాజ్. లేదు సార్, ఇప్పుడు ఈవినింగ్ అయింది కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమైనా తింటాను, మీరు ఏం చేస్తున్నారు అని అడుగుతుంది వసుధార. ఆఫీస్లో మీటింగ్ ఉందిరా, అందుకే చాలా డేస్ తర్వాత స్టాఫ్ని కలుస్తున్నాను, ఈవినింగ్ వరకు ఆఫీస్లోనే సరిపోతుంది, ఈరోజు నైట్ నువ్వు రెస్ట్ తీసుకో, మళ్ళీ నేను రేపు మార్నింగ్ కాల్ చేస్తాను అని విరాజ్ అంటుంటే విరాజ్ సార్ అని చాలా ప్రేమగా పిలుస్తుంది వసు. చెప్పరా అని విరాజ్ అనగానే నాకు మిమ్మల్ని వదిలి రావాలని అస్సలు అనిపించలేదు విరాజ్ సార్ అని చెప్పగానే విరాజ్ షాక్గా అదేంటి, నువ్వే కదా అమెరికా నచ్చలేదని అన్నావు, అందుకే కదా నిన్ను ఇండియాకి పంపించాను అని విరాజ్ ఆశ్చర్యంగా అంటుంటే నేను మీతో పాటు ఎక్కడైనా లైఫ్ లాంగ్ అలాగే ఉండిపోతాను విరాజ్ సార్, మీరున్న చోట నాకెందుకు నచ్చకుండా ఉంటుంది, కానీ నేను మీ దగ్గరుంటే ఆఫీస్ వర్క్ మళ్ళీ నన్ను చూసుకోవడం రెండింటి వలన ఎక్కువ ప్రెజర్ పడుతుందని నేనే నాకు ఇష్టం లేకపోయినా ఇండియాకి వచ్చేసాను అని చెప్పగానే విరాజ్కి చాలా బాధగా అనిపిస్తుంది.
నిన్ను ఆఫీస్ వర్క్ని హ్యాండిల్ చేసుకోలేనని అనుకున్నావా వసు అని బాధగా అంటాడు విరాజ్. వెళ్ళేటప్పుడు ఒక్క మాట చెప్తే నేను మళ్ళీ ప్యాలెస్కి తీసుకొచ్చేసేవాడిని కదా వసు, ఎందుకలా చేశావు అని విరాజ్ బాధగా అంటుంటే, I'm sorry sir, నాకు మిమ్మల్ని వదిలి అస్సలు రావాలని అనిపించలేదు. పోనీ నేను మళ్ళీ ఫ్లైట్ ఎక్కి అమెరికాకి వచ్చేయనా అని వస్తారా అనగానే విరాజ్ చిన్నగా నవ్వుతూ, ఈడియట్, అవసరం లేదు, నేనే త్వరగా ఇండియాకి వచ్చేస్తాను, జాగ్రత్తగా ఉండు సరేనా, ఇంక నేను రేపు మార్నింగ్ కాల్ చేస్తాను, ఆఫీస్కి టైం అవుతుంది అని విరాజ్ చెప్పగానే ఓకే విరాజ్ సార్ అని ఫోన్ కట్ చేస్తుంది వసు. విరాజ్ ఫోన్ కట్ చేసిన తర్వాత, ఎంత పని చేసావురా, ఒక్క మాట చెప్పి ఉంటే నేను అసలు ఇండియాకి పంపించేవాడిని కాదు కదా అని మనసులో బాధగా అనుకుంటూ ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. హలో ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. వసుధారకి విరాజ్ ఇద్దరు కూడా దూరం అవ్వరు. మీరందరూ ఎందుకు కంగారు పడుతున్నారు? ఒకవేళ అభి ఎటువంటి ప్లాన్ వేసినా కూడా విరాజ్ ఇండియాకి వచ్చేవారికి. ఇంకొక విషయం ఏంటంటే అభి సిద్ధార్థలాగా కాదు, తను వసుధారని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు తప్ప వసుధార పైన తనకి ఎటువంటి బ్యాడ్ ఒపీనియన్ లేదు. అందుకే వసుధారతో తను ఎటువంటి బ్యాడ్ బిహేవియర్ చేయడు. సో విరాజ్ ఇండియాకి వచ్చిన తర్వాత అభి వేసే ప్లాన్స్ని రివర్స్ చేసి వసుధారని పెళ్లి చేసుకుంటాడు. ఇంతకు మించి ఇంక నేనేమీ చెప్పలేను.